హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. బాబాగారు అయితే అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరి పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి చూడగానే షిరిడి నుండి వచ్చిన ఈ ప్రసాదాన్ని తాకమ్మ, నిన్ను కమ్ముకున్న మాయ నుండి నేను తప్పిస్తాను, నువ్వు కోరుకున్నది ఇస్తాను తల్లి అని చెప్పి బాబాగారు అందిస్తున్న ఈ సందేశాన్ని ప్రతి ఒక్కరు కూడా మిస్ చేసుకోకుండా బాబాగారు అందిస్తున్న ఈ ప్రసాదం, షిరిడి నుండి వచ్చిన ప్రసాదం ప్రతి ఒక్కరు అంగీకరించండి. బాబాగారు ఈరోజు ఈ సందేశం తీసుకొచ్చారు. బాబాగారి ఆంతర్యం ఏంటో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నాము. తల్లి, నీ జీవితంలో కమ్ముకున్న మాయను తొలగించడానికి ఈ సాయి ఈ సందేశాన్ని ఇస్తున్నాడు, జాగ్రత్తగా వినమ్మా అని బాబాగారు ఒక సందేశాన్ని ఈ చిన్న కథ రూపంలో అందిస్తున్నారండి. ప్రతి ఒక్కరూ ఆ కథను విని తెలుసుకుందాం. ఒక రాజ్యంలో రవివర్మ అనే రాజు ఉండేవాడు. అనేక యుద్ధాలు చేసి చుట్టుపక్కల ఉన్న రాజులందరినీ సామంత రాజులుగా మలుచుకొని అతడికి అనుకూలంగా మార్చుకుంటాడు. ఇక ఆ రాజ్యంలో అతడిని బెదిరించే వాళ్ళు ఎవ్వరు లేరని గర్వంగా ఉండేవారు. ఒకరోజు ఆ రఘువర్మ ఇలా అంటాడు, చూసారా మంత్రివర్య, ఈ నగరంలో నాకంటే శక్తివంతమైన వాడు ఇక ఎవ్వరు లేరు. విజయం పొందేవాడుగా మన ముందు అపజయం పొందగలప్పలేదు. ఇక నన్ను మించిన చక్రవర్తి ఈ భూలోకంలో ఇంకెవరైనా ఉన్నారా? ఇక అన్నీ నేను సాధించినట్టే కదా, అంటే నాకంటే గొప్పవారు ఈ భూలోకంలో లేనట్టే కదా అని ఆ మహారాజు విర్రవీగుతాడు. అప్పుడు ఆ మంత్రివర్య, మహారాజా, ఇక ఎంతటి వారైనా నీ ముందు తల వంచాల్సిందే, లేదంటే వారి తల తెగి పడుతుందని ఈ పాటికే వారికి అర్థమై ఉంటుంది. ఈ భగవంతుడితో కూడా మీ పట్ల చాలా ఎక్కువగా ఉంది. అప్పుడు ఆ మహారాజు ఇలా అంటాడు, కష్టమంతా నేను పడితే ఆ భగవంతుడు తోడున్నా అంటావేంటి అంటాడు. నేనే గనక ముందు నుండి పోరాడకపోతే మన సైన్యులంతా ఎదురుగా పోరాడగలడా చెప్పండి? మీరన్న దాని ప్రకారం ఆ దేవుడు నా ముందు ఉన్నారా ఏంటి అని ఆ మహారాజు అంటాడు. అప్పుడు ఆ మంత్రివర్య, మనం ఎంత శక్తివంతులమైన మానవులం మాత్రమే, ఏ పని జరగాలన్నా ఆ భగవంతుడి ఆశీర్వాదం వలనే జరుగుతుంది. అప్పుడు ఆ మహారాజు, మీరన్నది ఏ మాత్రం కూడా నేను సమ్మతించానంటాడు. ఈలోపు ఒక భటుడు కంగారు పడి అక్కడికి చేరుకొని, మహారాజా, మనం యువరాజు వారికి ఆరోగ్యం బాగాలేదు, ఉన్నట్టుండి కళ్ళు తిరిగి కింద పడి స్పృహ కోల్పోయాడు. ఏం జరిగిందో అర్థం కాక రాణిగారు వెంటనే మిమ్మల్ని రమ్మని పంపారు.
అదేంటి, ప్రొద్దున్నే నేను వచ్చే ముందు తన స్నేహితులతో ఎంతో ఉత్సాహంగా ఆడుతూ ఉండేవాడు, ఈలోప ఇలా జరిగిందేమిటి, పదండి వెళ్దాం అని అప్పుడు ఆ మహారాజు యువరాజు వద్దకు చేరుకునే సమయానికి రాజవైద్యుడు కూడా అక్కడికి చేరుకుంటాడు. జరిగిన విషయమంతా తెలుసుకుని యువరాజును పరీక్షించిన వైద్యుడు, ఆరోగ్యం చూస్తే నాకు ఎక్కడ లోపం కనిపించటం లేదు, ఏమైందో ఏమో నా కొడుకు అంతా చిక్కటం లేదు మహారాజా, ఇటువంటి పరిస్థితిని నేను ఎప్పుడు చూడలేదు అని ఆ వైద్యుడు అంటాడు. అప్పుడు మహారాజు చుట్టుపక్కల ఉన్న వైద్యులందరికీ కూడా కబురు పంపండి, సాధ్యమైనంత త్వరగా ఇక్కడికి వచ్చేలా చూడండి. ఎంతోమంది వైద్యులు యువరాజును పరీక్షించి చివరికి ఆ రోజు ఆ రోగమేంటో అంతు చిక్కకుండా ఉంటారు. ఆ మహారాజు అప్పుడు ఈ పరీక్ష మాకు అని మంత్రివర్యతో ఇలా మాట్లాడతారు. యువరాజుని ఇలా చూస్తామని కలలో కూడా ఊహించలేదు. ఇప్పుడే రాజ్యం అంతా కూడా చాటింపు వేయించండి. యువరాజుని ఎవరైతే పూర్తిగా ఆరోగ్యవంతుని చేస్తారో వారికి ఊహించనంత సంపద వారికి సొంతం చేస్తాను. అలా వెంటనే జారీ చేయండి అని మంత్రి గారితో మహారాజు ఇలా అంటాడు. అలాగే చెప్పిన విధానంగా ఊరంతా చాటింపు చేస్తారు. ఇక ఇలా జరిగిన రెండవ రోజుకి రాజగురువు రాజస్థాన్కి చేరుకుంటారు. ఆ రాజా యువరాజుని ఇలా చూడటం బహు విచారంగా ఉన్నది. నా దివ్య దృష్టితో చూశాను. ఈ జబ్బు నివారించడం ఎటువంటి వైద్యుడి వల్ల కాదు అని. ఇది మీరు చేసిన పాప ఫలితమే. అయితే యువరాజు మనకు దక్కనట్టేనా? నేను అంత పాపం చేసి ఉంటే అది నన్నే బాధించాలి, కానీ యువరాజును ఎందుకు శిక్షించాలి? ఎటువంటి పాప పుణ్యాలని నమ్మను గురుదేవా అంటాడు. అప్పుడు ఆ గురువు, నీవు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. యువరాజు ఇలా అవ్వడానికి మీ పాపమే కారణం. ఇది ఒక శాపంగా మారింది. యువరాజుకి ఇలా జరగడం వల్ల మీరే కదా ఎంతో బాధపడుతున్నారు. అప్పుడు ఆ మహారాజు అయితే దీనికి పరిష్కారం అన్నది లేదా అని అడుగుతాడు. మళ్ళీ యువరాజు ఇలా కోలుకొనేది మీరే సెలవివ్వండి అని అంటాడు గురుదేవా అని. దీని పరిష్కారం ఒక్కడి వల్లే అవుతుంది. అది రామశాస్త్రి ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు, అతన్ని పిలిపించండి. అతని ఆశీర్వచనంతో ఆ యువరాజు ఆరోగ్యం కుదుట పడుతుంది. అప్పుడు మహారాజు, ఇంతమంది వైద్యులు ఉన్నా కానీ ఆ రామశాస్త్రి వల్ల అవుతుందా? అతను అంత గొప్ప వైద్యుడా లేక మంత్రగాడా అని అంటాడు. అప్పుడు ఆ గురువు ఇలా అంటాడు, మహారాజా, యుద్ధకాంక్షతో అనేక యుద్ధాలు చేసి ఎంతోమంది ప్రాణాలు పోగొట్టావు, చాలా పాపమే మూటగట్టుకున్నావు. ఇప్పుడు కూడా ఆ రామశాస్త్రి గురించి కూడా తక్కువ మాట్లాడి మరింత పాపాన్ని మూట కట్టుకోవద్దండి అంటాడు. అసలు అతడి గురించి ముందు మీరు తెలుసుకోండి. అతను నిత్య అగ్నిగోత్రుడు. ఒకరోజు వారి గ్రామంలో ఆ గ్రామ పెద్ద అందరు బాగుండాలని ఒక యజ్ఞం చేయడానికి పూనుకుంటాడు. అప్పుడు ఆ గ్రామ పెద్ద యజ్ఞం చేసుకుంటాడు.
ఆ సమయంలో ఆ గ్రామ పెద్దకి దాహం వేసి నీళ్ళు అడుగుతాడు. ఒక వ్యక్తి రావి చెంబులో నీళ్ళు తీసుకొచ్చి ఇస్తాడు. ఆ నీళ్ళని అందుకుంటున్న సమయంలో గ్రామ పెద్దకు చెయ్యి కాలి ఆ చెంబులో నీళ్లు హోమగుండంలో ఒలికిపోతాయి. హోమగుండంలో మంటలు ఆగిపోయి పొగ పైకి వస్తుంది. అది గమనించిన గ్రామస్తులు, అయ్యో ఎంతటి అనర్థం జరిగింది, హోమగుండంలో అగ్ని ఆరిపోయింది, ఏదైనా అరిష్టం జరుగుతుందేమో అని అందరూ ఆశ్చర్యపోగా చింతిస్తారు. పొరపాటున జరిగిన ఇలా జరగడం గ్రామానికి నష్టం వాటిల్లితే మరి ఎంత ప్రమాదమో అనుకుంటారు. అక్కడ హోమం చేస్తున్న ఆ పూజారి అప్పుడు పొరపాటున జరిగిందిలేండి, పెద్ద అనర్థం ఏం జరగదు, భయపడకండి అంటాడు. తర్వాత మళ్ళీ పూజారి ఇలా అంటాడు, ఒకసారి అందరూ హోమం వైపు చూడండి, ఎలా దగదగ మెరిసిపోతుందో, నేను పడిన బూడిద ఉండాలి కానీ ఏదో దగదగ మెరుస్తూ ఉంది అంటాడు. అప్పుడు అందరు తొంగి చూస్తాడు. అవును మాకు కనిపిస్తుంది, చూస్తూ ఉంటే బంగారంలా అనిపిస్తుంది అంటాడు. ఇంతటి బంగారాన్ని మేము ఎప్పుడు చూడలేదు, ఇది చూస్తుంటే మన మంచిగా జరిగినట్టుంది అని ఒక్కొక్కరుగా ఒక్కొక్కలాగా మాట్లాడతారు. అప్పుడు అక్కడే కూర్చున్న రామశాస్త్రి తన భార్య ఇలా అంటారు, ఇదేదో చూస్తుంటే గ్రామానికి అరిష్టం ఒరిగేలాగా ఉంది, ఈ బంగారం అనేది కలిపురుషుల ఆకర్షణంగా ఉంది, ఆ బంగారాన్ని అందులోనే వదిలేసి నేను మళ్ళీ హోమం మొదలుపెట్టండి అంటాడు. ఇంత బంగారం కళ్ళ ముందు ఉంటే ఎవరైనా వదులుకుంటారా? ఎంతగానో నాకు ఉపయోగపడుతుంది ఈ హోమం, ఇంకా కొనసాగించిన ఈ బంగారం మొత్తం పోతుందేమో, హోమం ఇంతటితో ముగుస్తున్నాను అని ఆ గ్రామ పెద్ద అంటాడు. ఆ రామశాస్త్రి ఇలా అంటాడు, మీరు గ్రామం బాగుండాలనే ఉద్దేశంతో ఈ పని చేస్తున్నారు, ఈ బంగారానికి ఆశపడి దయచేసి నా మాట విని యజ్ఞం కొనసాగించండి. యజ్ఞం కొనసాగించగలిగితే హోమమూర్తి అవుతారు, అప్పుడే అగ్నిదేవుడు కూడా శాంతిస్తాడు, యజ్ఞం కొనసాగించండి అంటాడు. ఇప్పుడు దొరికిన బంగారంతో మన ఊరికి కావలసినవన్నీ కూడా సమకూర్చుకోవచ్చు, అంతగా ఇష్టం అనిపిస్తే మళ్ళీ యజ్ఞం మొదలుపెట్టు, పూర్తి చేసుకో అంటాడు. ఇక ఈ యజ్ఞం కొనసాగించడం నా వల్ల కాదు అంటాడు ఆ గ్రామ పెద్ద. తను అక్కడ జరుగుతున్న యజ్ఞాన్ని మధ్యలో ఆపేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. ఇదే మంద గ్రామస్తులంతా యజ్ఞాన్ని మొదలుపెట్టడం మధ్యలో ఆపేసి యజ్ఞగుండంలో నూలు పోయడం చేసేవారు. దాని ద్వారా హోమం గుండా వచ్చే బంగారాన్ని ఆశపడి అందరూ హోమాన్ని వదిలేసి ఆపేశారు. ఇలా ఒకరోజు జరుగుతూ ఉండగా రామశాస్త్రి భార్యతో ఒక ఆవిడ వచ్చి ఇలా అంటుంది, మన ఊరిలో ప్రతి ఇంట్లో హోమాలు జరుగుతూ ఉంటాయి, వాటిని ఆర్పివేసి ఎంతో కొంత బంగారాన్ని సంపాదించుకుంటున్నారు. ఇంతటి బంగారం లాంటి అవకాశాన్ని మీరెందుకు ఉపయోగించుకోకూడదు? మీరు కూడా ఎంతో కొంత బంగారాన్ని పొందవచ్చు కదా అని అంటుంది. ఇలా పక్కింటి ఆవిడ చెప్పిన విధానంగా ఆలోచించి ఆ రామశాస్త్రి భార్య కూడా బంగారం గురించి కొంత ఆలోచించి ఇష్టపడుతుంది. అప్పుడు శాస్త్రితో ఇలా అంటుంది, ఏమండి, ఊర్లో వాళ్ళంతా కూడా హోమం మొదలుపెట్టేసి మధ్యలో నీళ్ళు పోసి అర్పణం చేసి బంగారం సంపాదిస్తున్నారు. మనం కూడా అలా ఒకసారి ప్రయత్నం చేద్దాం. ఏమీ తెలియని వారికి అంత బంగారం వస్తే ఇంత అగ్నిగోత్రుడై ఇంకెంత బంగారం వస్తుందో ఒకసారి ఆలోచించండి అంటుంది. అప్పుడు శాస్త్రి ఇలా అంటాడు, ఏమిటి నువ్వు అంటున్నది? అలా చేయడం మహాపాపం. దాని పరిహారం, దాని ప్రతిఫలం తప్పకుండా అనుభవించక తప్పదు. ఇంకెప్పుడు నా దగ్గర ఇలాంటి ప్రశ్నావన తీసుకురావద్దు అంటాడు. నీకెంత చెప్పినా అర్థం కాదు. నువ్వంతా బంగారంతో ఎంతో సంతోషంగా ఉన్నారు. నిన్ను కట్టుకున్న తర్వాత మాకు ఈ గతి తప్పదు కదా అని ఆ భార్య బాధపడుతుంది. అప్పుడు శాస్త్రి ఇలా అంటాడు, మనం భగవంతుడికి దగ్గరగా ఉన్నాం. మనం చేసే యజ్ఞాలు దానాల విలువ నీకు అర్థం కాదులే. ఇక ఈ ఊర్లో ఉండడం నా వల్ల కాదు, కానీ వెంటనే ఊరు వదిలి వెళ్ళిపోవడం మంచిది. ఈ ఊర్లో కలి ప్రభావం విపరీతంగా పెరిగిపోతుంది. రేపే మన ప్రయాణం. అప్పుడు బాబా ఎక్కడికి వెళ్తారండి ఇంత మంచి ఇల్లు వదిలేసి అని అంటుంది. అప్పుడు శాస్త్రి, ఏదైనా అరణ్యంలో ఉండి చిన్న గుడిసె వేసుకొని నివసిద్దాం, అంతేకాని ఇక్కడ ఉండడం మంచిది కాదు. నీకు రావాలనిపిస్తే నాతో రా, లేదంటే అని అంటాడు భార్యతో. ఆమె కూడా చేసేదేం లేక భర్తతో పాటు ప్రయాణం మొదలు పెడుతుంది. అలా ఆ రామశాస్త్రి అక్కడ జరుగుతున్నది భరించలేక అరణ్యవాసంలో నివసించడం మొదలుపెట్టి ఉంటాడు. ఈ విషయాన్ని ఆ గురువుగారు రఘువర్మ అనే మహారాజుతో వివరించడం జరుగుతుంది. అప్పుడు ఆ మహారాజు, నేను చెప్పింది చాలా బాగుంది, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఇక అతను ఎక్కడున్నాడో వెంటనే పిలిపించండి అంటాడు. అప్పుడు ఆ మహారాజు అడవిలోకి ప్రయాణం చేస్తారు. అప్పుడు రామశాస్త్రిని కలిసి ఇలా అంటారు, అయ్యా మహారాజు గారు మిమ్మల్ని వెంట పెట్టుకొని రమ్మని చెప్పారు, దయచేసి రండి అంటారు. ఏమైంది, ఎందుకు ఇంత తొందరపడుతున్నారు అని అంటాడు శాస్త్రి. నేను వెంటనే బయలుదేరి రావడం కుదరదు. అప్పుడు ఆ భటులు ఇలా అంటారు, అది కాదయ్యా, యువరాజు వారికి ఆరోగ్యం బాగోలేదు, అందుకే తొందరంతా అంటారు. దానికి నేనేం చేయగలను? అయినా నేను రావాలి అంటే ముక్తి, నేను తలపెట్టిన హోమం పూర్తి కావాలి. మధ్యాహ్నం తర్వాత అయితే బయలుదేరి వస్తాను, వెంటనే రాజుగారికి ఇదే చెప్పండి అంటాడు. మీరు సాధ్యమైన త్వరగా బయలుదేరండి అని చెప్పి ఆ భటులు కూడా వెనక్కి వెళ్ళిపోతారు. ఆ తర్వాత హోమం పూర్తి చేసి రామశాస్త్రి రాజుగారి దగ్గరికి బయలుదేరుతారు. అప్పుడు భార్య, ఏమండి, మీ ఉదయం నుండి ఉపవాసం ఉండి ఈ హోమం చేస్తున్నారు, అంత దూరం ప్రయాణం మీ వల్ల అవుతుందా అని అంటుంది. పొద్దున తీసుకున్న ఆవు పాలు ఉన్నాయి కదా, అవి చెంబుడు పోసి నాకు ఇవ్వు, దారి మధ్యలో ఆకలైతే తాగుతాను అని చెప్తాడు శాస్త్రి. సరే, కానీ ఇంతవరకు నేనున్న రాజభవనం చూడనే లేదు, నీతో పాటు నేను వస్తానండి అని తన భార్య అంటుంది. అలా వారిద్దరు కలిసి ప్రయాణం మొదలు పెడతారు. మార్గ మధ్యంలో ఒక చంటి పిల్లవాడు ఏడుపు వినిపిస్తుంది. తీరా ఆ బిడ్డ దగ్గరికి వెళ్తే ఒక తల్లి ఒడిలో పెట్టుకొని కూర్చొని ఉంటుంది.
ఆ పిల్లవాడు ఏడుపు వినిపిస్తుంది. ఎందుకు ఆ పిల్లవాడు అంతలా ఏడుస్తున్నాడని వీరిద్దరూ అడగ్గా ఆ తల్లి చెప్తుంది, అమ్మా నా బిడ్డకి ప్రొద్దుననగా పాలు పట్టాను, ఇప్పుడు నా దగ్గర పాలు లేవు, అందుకే ఆ పిల్లవాడు ఆకలితో ఏడుస్తున్నాడు అంటుంది. అప్పుడు శాస్త్రి ఇలా అంటాడు, మనతో పాటు కొన్ని పాలు తీసుకొచ్చాం కదా, ఆ పిల్లవాడి ఆకలి తీరుతుందేమో కొన్ని ఇవ్వు అంటాడు. అప్పుడు ఆ పిల్లవాడు వెంటనే ఆ పాలు తాగి ఏడుపు ఆపుతాడు. ఆ తర్వాత తల్లి కూడా భోజనం తిని ఎక్కువ రోజులైనట్టుగా కనిపిస్తే ఆ ఉన్న పాలనన్నీ కూడా ఇచ్చేస్తాడు. అప్పుడు వెళ్తూ వెళ్తూ శాస్త్రి భార్య ఇలా అంటుంది, నేను ప్రతి ఒక్కరికి ఇలా దాన ధర్మాలు చేస్తూ పోతే మనకు ఆకలి వేసినప్పుడు మన కడుపు ఎవరు నింపుతారయ్యా అంటుంది. అప్పుడు శాస్త్రి అన్నింటికీ భగవంతుడే ఉన్నాడయ్యా, చూసుకుంటాడులే అని చెప్పి, ఎంతో దూరంలో లేదు, రాజభవనం దగ్గరలో ఉంది అని చెప్పి ఇద్దరు కలిసి రాజభవనానికి చేరుకుంటారు. నేరుగా యువరాజు దగ్గరికి వెళ్తారు. అప్పుడు గురువుగారిని ఇలా అంటారు, దయచేయండి రామశాస్త్రి గారు, మీకోసం ఎదురు చూస్తున్నాము అంటాడు. అప్పుడు మహారాజ్ కూడా ఇలా అంటాడు, అయ్యా ఎంతోమంది వైద్యులు నా బిడ్డ ఆరోగ్యం మెరుగుపడుతుందని ప్రయత్నం చేస్తున్నారు, అయినా విఫలమయ్యారు. నీ ఆశీర్వచనం వల్ల మాత్రమే ఈ బిడ్డ బతుకుతాడు అని పెద్దల సలహా మేరకు మిమ్మల్ని పిలిపించాము. నా బిడ్డ నాకు దక్కేలా చేయండి అయ్యా అని ఆ మహారాజు కోరుకుంటాడు. అప్పుడు రామశాస్త్రి ఇలా అంటాడు, నేనేమి వైద్యుణ్ణి కాదు, నేనేం చేయగలను, నేను మీరు అడిగినట్టే ఆ యువరాజును ఆశీర్వదిస్తాను, అంతకు మించి ఏం చేయగలను, అంతా ఆ భగవంతుడి దయ అని ఆ పిల్లవాడికి ఆ యువరాజుకి ఆయురారోగ్య ప్రాప్తిరస్తు, దీర్ఘాయుష్మాన్ భవ అని ఆశీర్వదిస్తాడు. అలా ఆ రామశాస్త్రి ఆశీర్వదించిన వెంటనే ఆ యువరాజు లేచి కూర్చుంటాడు. ఆ మహారాజుకి ఎక్కడ లేని సంతోషం కలుగుతుంది. అప్పుడు శాస్త్రితో ఇలా అంటాడు, అయ్యా మీకేమిచ్చినా తక్కువే, నా బిడ్డను బ్రతికించారు, తక్షణమే నా రాజ్యంలో మీకు అంత రాజ్యాన్ని చేరపరుస్తున్నాను, తీసుకోండి అంటాడు. అప్పుడు శాస్త్రి, మహారాజా నేను ఎటువంటి ఫలితం ఆలోచించి ఇక్కడికి రాలేదు, అంత దైవేచ్ఛ అయ్యా, మీరు అర్ధరాజ్యాన్ని ఇస్తానన్నా కూడా దృఢప్రాయంగా తీసివేశాడు, మీరేదో ఊరికే తీసుకోరన్నది సత్యం. అయితే నాదొక చిన్న విన్నపం, నేను ఎన్నో అవసరమైన దానాలు చేసి ఎన్నో ప్రాణాలు తీశాను, దానివల్ల ఎంతో పాపాన్ని మూట కట్టుకున్నాను. మీరు ఎన్నో హోమాలు దానం చేశారు, హోమం ద్వారా వచ్చే ఫలాన్ని నిలకట్టలేను. నేను ఇప్పుడే ఎంతో ఆకలిగా ఉన్న ఒక తల్లి బిడ్డకు పాలు దానం చేసి వచ్చారు. అప్పుడు రామశాస్త్రి ఇలా అంటాడు, ఈ విషయం నాకు నా భార్యకు తప్ప ఎవరికి తెలియదు, నీకెలా తెలిసింది అని అడుగుతాడు. అయ్యా రాజగురువు గారు ఎన్నో యజ్ఞాలు హోమాలు చేశారు. వారి దివ్య దృష్టితో చూసి నాకు చెప్పారు అంటాడు మహారాజా. నేను కాదనకుండా ఆ మధ్య చెవిలో మళ్ళీ పాలు పోసి ఒక త్రాసులో వేస్తాను. దానికి సరితూగే బంగారం మణిమాణిక్యాలు చెల్లించి అప్పుడు ఆ పుణ్యఫలాన్ని పొందాలనుకుంటున్నాను. నేను కాదనకండి అని అంటాడు మహారాజు. అప్పుడు రామశాస్త్రి కానీ ఇలా అంటాడు, రాజుగారి ఎంతో కృతజ్ఞతలతో అడుగుతున్నాను, ఈ చిన్న కానుక కంటే అంటే కూడా రామశాస్త్రి కూడా ఒప్పుకుంటాడు. ఒక త్రాసును తీసుకొచ్చి పాలతో నిండిన పని చెంబును ఒక పక్కన పెట్టి మరొక పక్కన ఎంతో బంగారాన్ని వజ్ర వైడూర్యాలు వేసిన చెంబు పాలు మాత్రం కొంచెం కూడా సరిసమానం కాదు. అది చూసిన ఆశ్చర్యపోతాడు రాజు. రామశాస్త్రి ఇలా అంటాడు, మహారాజా, ధర్మాండ పెద్దవి చిన్నవి ఉండే అవసరానికి సరిపడేంత తగిన వ్యక్తికి దానం చేసిన ఎవ్వరు వెలకట్టలేరు. మీరు ఇంకా ఇవ్వాలనుకుంటున్న మాణిక్యాలు నాకేం అక్కర్లేదు. కాకపోతే నా జీవనానికి ఎటువంటి ఆటంకం కలిగినా కూడా నేను నివసించే ఊర్లో నాకు 5 ఎకరాల పొలాన్ని ఇప్పించండి. యజ్ఞ యాగాదులతో పాటు పొట్టు పోరు కోసం వ్యవసాయం చేసుకుంటాను అని అంటాడు. అప్పుడు ఆ మహారాజు, అయ్యో ఇంతటి భాగ్యం, వెండి నచ్చిన చోట 5 ఎకరాల పొలాన్ని ఇస్తాడు ఆ మహారాజు. ఇది ఒక్కసారి శాస్త్రి స్వర్గానికి ప్రయాణం అవుతారు. అలా ప్రయాణం అవుతున్నప్పుడు రాజగురువు శాస్త్రితో పాటు బయలుదేరుతాడు. అలా స్వగ్రానికి చేరుకున్న తర్వాత తీరా అక్కడ చూస్తే ఊరంతా అగ్నికి ఆహుతి అయి ఉంటుంది. అది చూసిన రామశాస్త్రి ఆశ్చర్యంతో చూసి ఉండిపోతాడు. ఊరంతా ఇలా అయిపోయింది ఏమిటి, ఎక్కడ ఒక్కరు కూడా కనబడతలేరు, ఒక్క మనిషి కూడా కనబడటం లేదు అని అంటాడు. అప్పుడు రాజగురువు తన దివ్య దృష్టితో చూసి ఇలా అంటాడు, అయ్యా, మీరు ఈ ఊరి వదిలి వెళ్ళిన తర్వాత మీ ఊరిలో జనం ఊరంతా అగ్నికి ఆహుతయ్యారు. ఎప్పుడైతే బంగారానికి ఆశపడ్డారో అప్పుడే ఊరి మొత్తం వల్లకాడయింది. కానీ మీలాంటి మహానుభావులు ఇక్కడ ఉండటం వలన ఈ ఊరు సుభిక్షంగా ఉంది. ఎప్పుడైతే ఈ ఊరు పొలిమేరలు దాటారో అప్పుడు ఈ ఊరి పూర్తిగా దద్దమైపోయింది. ప్రజలంతా తన సంపాదన పోయి పర్వాలేదని ప్రాణాలు అరచేతులు పెట్టుకొని ఊరు వదిలిపెట్టి పోయారు. ఒక నీళ్లు తప్ప అన్నారు. నీళ్లు ఉన్న మొత్తం తగిలిపోయి అయిపోయాయి అని రాజగురువు అంటాడు. అప్పుడు భార్య ఇలా అంటుంది, అయ్యో, మీరు మొదటి నుండి చెప్తూనే ఉన్నాను, అయినా మీరు వినలేదు. అజ్ఞానంతో మీరు వాదించారు. ఇంతటి ప్రమాదం వస్తుందని ఊహించలేదు, నన్ను క్షమించండి అని అంటుంది. అప్పుడు రామశాస్త్రి భార్య రామశాస్త్రితో ఇలా ఉండగా ఆ రోజు నుంచి రామశాస్త్రి తన ఇంట్లోనే ఉండి తనకి ఇచ్చిన 5 ఎకరాల పొలాన్ని చక్కగా చూసుకుంటూ హోమాలు చేసుకుంటూ జీవనం కొనసాగించాడు. ఈ కథ ద్వారా మనకు అర్థమైంది రెండే రెండు. ఒకటి, పాపం చేస్తే ఎలాంటి ఫలితం అనుభవిస్తామో, పుణ్యం చేస్తే ఎలాంటి ఫలితం పొందుతామో అనేది మనం ఈ కథ ద్వారా దొరుకుతుంది. కాబట్టి నిత్య జీవితాల్లో కూడా ఎలాంటి పాపాలు చేయకుండా పుణ్యం చేసుకుంటూ ఇతరులకు సహాయం చేస్తూ ప్రదక్షిణ నేర్చుకోవాలి. దీన్ని బట్టి బాబా గారు మనకి ఏం తెలియజేస్తున్నారంటే, ఇప్పుడు ఈ జీవితంలో నువ్వు అనుభవించిన కష్టాలు కేవలం నువ్వు చేసిన తప్పుల వలన, కర్మఫలం వల్ల అనుభవించారు. అది ఒక మాయలాగా నేను కమ్ముకుంది. ఆ మాయ నుండి తప్పించి నీ జీవితంలో మంచి మార్పును తీసుకురావడానికి ఇంత గొప్ప అదృష్టాన్ని నేను నీకు ఇస్తున్నాను. ఉన్నతమైన మనసుతో దాన్ని స్వీకరించగలిగితే అనుకోని అదృష్ట దేవత కూడా తప్పకుండా తలుపు తడుతుంది. ఏ సమయానికి ఏం జరగాలో అదే జరుగుతుంది. నువ్వు చేయవలసిన పని నీ కర్తవ్యం గుర్తించు. ధర్మ మార్గంలో నిచ్చు. నీ ప్రాయాన్ని నువ్వు కోరుకో. తోటి వారి అవసరాన్ని మాత్రమే సహాయపడు. నీ వైపు విజయం 1000 రెట్లు తోడవుతుంది అని బాబా గారికి కథ ద్వారా చక్కటి ఉపదేశాన్ని అందించారండి. ఈ కథ నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ శబూరిని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోను అందరికీ అందేలాగా చేర్చండి, లైక్ చేయండి. ఎంతో కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీ సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. అందరు బాగుండాలి, అందరూ.